హలో అండి, అందరికీ నమస్తే. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి కేవలం 52 lakhs చెప్తున్నారండి. ఇది మనకి 105 sq yardsలో ఉంది. And walkable distance from bus stop, bus స్టాప్కి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. 2 మినిట్స్లో బస్ స్టాప్ కూడా వస్తుంది. అండ్ ఇల్లు 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా ఉంది. దయచేసి వీడియో అనేది పూర్తిగా చూడండి. అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు కనుక గమనించినట్లయితే గత 10 డేస్గా మన ఛానల్లో below 50 lakhs or below 60 lakh houses అనేవి చేస్తున్నాము. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అప్డేట్స్ అనేవి మిస్ అవుతారు. ఇంకా చాలా హౌసెస్ ఉన్నాయి 50 ల్యాక్స్లో, 60 ల్యాక్స్ బిలోలో హౌసెస్, అవన్నీ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇక ఇంటి వివరాల్లోకి వచ్చేస్తే ఇది మనకి 22 into 43 సైజ్లో ఉందండి. సౌత్ ఫేసింగ్లో ఉన్న హౌస్. మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే డోర్ అనేది రావడం జరిగింది. ప్రైస్ మనకి 52 lakhs చెప్తున్నారు. 105 sq yardsలో ఉంది. ఇది HMDA లేఅవుట్లో ఉందండి. అండ్ ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ ఉంది. ఈ వెంచర్ లోపలికి మనకి మెయిన్ రోడ్ అయితే 40 ఫీట్ రోడ్ అయితే ఉందండి. హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి శ్రీధా హోమ్స్లో ఉంది. ఈ శ్రీధా హోమ్స్ ఎక్కడ ఉంటుందంటే ఫిర్యాదుగూడ తర్వాత మీరు కాచవాని సింగారం వస్తుంది, అక్కడ మనకి శ్రీధా హోమ్స్ అయితే ఉంటుంది, దాంట్లో అయితే ఉందండి. మీకు ఎవ్రీ 15 మినిట్స్కి ఒక 284P bus from Uppal X road నుండి ప్రతాప్ సింగారం వరకు అయితే వస్తుందండి. మీకు బస్ ఫెసిలిటీ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అండ్ నియర్లీ ఈ వెంచర్లో దాదాపు 300కి పైగా ఫ్యామిలీస్ అయితే ఉంటున్నాయండి. అండ్ మీకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు కావాలంటే ఈ ఇంటిపైన బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. And already existing bank loan కూడా ఉంది దీనికి, కానీ మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంకా మీకు లొకేషన్ లేదా ఫోన్ నెంబర్ గురించి ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మా వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. దానిపైన క్లిక్ చేయండి. మీకు మా వెబ్సైట్లోకి వెళ్తారు. ఈ హౌస్ను సెలెక్ట్ చేసుకోండి. ఈ ఇంటి డీటెయిల్స్ మొత్తం మీకు అక్కడ ఉంటాయి. అండ్ వేరే హౌసెస్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, కావాలంటే చూడొచ్చు. సో అక్కడ మీకు లొకేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు లొకేషన్ చూసుకొని నాకు కాల్ చేయండి, ఇల్లునైతే చూపించడం జరుగుతుంది. Thank you for watching this video. జై హింద్. Thank you. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.